Guppedantha Manasu serial అనంతరం రిషి సార్ గీతా శంకరం తీర్థరూప తండేవారిగా మూవీస్తో బిజీగా ఉంటే, మగ్గి పుస్తక మూవీ రిలీజ్ అవ్వడానికి raksha madam movie రెడీగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలా ఇద్దరు కూడా మూవీస్లో కాస్త బిజీగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో మాత్రం తన అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూనే ఉంటారు ఇద్దరు. ఎందుకంటే ఫ్యాన్స్కి ఎప్పటికప్పుడు తమ విషయాలన్నింటినీ తెలియజేస్తూ ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. అయితే ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో వసు మ్యామ్ ఒక ఫోటో పెట్టారు. తనదే చాలా క్యూట్ బ్యూటిఫుల్గా ఉన్న ఒక ఫోటో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ ఫోటో నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరగా షూటింగ్స్ కంప్లీట్ అయ్యి రిషి సార్ రెడీగా ఉంటే రిషి వసు కాంబోలో గుప్పెడంత మనసు సీరియల్ 2 కానీ లేదంటే మరొక పేరుతో సీరియల్ కానీ త్వరలోనే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ మూవీస్ కంప్లీట్ అవ్వడానికి మార్చ్ వరకు కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తర్వాత ఏప్రిల్లో మనకి ఏదైనా వీళ్ళిద్దరి కాంబోలో ఉన్న సీరియల్కి సంబంధించిన అప్డేట్ అనేది మనకి తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. త్వరలోనే వాళ్ళిద్దరి కాంబోలో కొత్త సీరియల్ రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.